రేవంత్ రెడ్డి పాలనలో ప్రజలు అల్లకల్లోలమవుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన పట్టాలు ఉన్న ఇల్లులు కూడా కూల్చివేత జరుగుతున్నది. ఆయన ఆధ్వర్యంలో, ఆయన ప్రభుత్వంలో పట్టాలు ఉన్న ఇల్లులను కూడా కూల్చేస్తున్నాడు. ప్రజలు అల్లకల్లోలమవుతున్నారు. ఒక్కొక్కళ్ళు రేవంత్ రెడ్డి పాలన నచ్చుతలేదు మాకు అనే భావనతో దృక్పథం కన్నీళ్లతోటి వాళ్ళ మాటలని మన మీడియా ముందు తీసుకొస్తా ఉన్నారు. మనం చూస్తున్నట్టయితే ఎక్కడ పట్టినా ఇల్లులు కూల్చివేత, ఇల్లులు కూల్చివేత. వాళ్ళు కష్టపడి కష్ట వాళ్ళ కష్టార్జితంతో సంపాదించుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆ పైసలతోటి కట్టుకున్న ఇల్లులని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి కూల్చివేత చేస్తున్నాడు. అసలు ఆయనకి సీఎం పదవి ఇయటమే దండగా దండగా. ఆయనకి రాజకీయాల గురించి తెలియదు. సీఎం పదవి ఇచ్చిన రేవంత్ రెడ్డిని రెండే రెండు సంవత్సరాలలోనే ఆయన పాలన ఎటువంటిదో అర్థం చేసుకున్న ప్రజలు ఈరోజు ఇల్లులు కూల్చివేతతో ఆయన్ని బండ బూతులు తిడుతున్నారు. ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులని పెట్టి ఈ ఆటో డ్రైవర్ల కడుపు కోతలు కొట్టిన రేవంత్ రెడ్డి అనే న్యూస్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్య ఫ్రీ బస్సు పెట్టి చాలామంది నష్టపోతున్నారు. క్యాబ్ డ్రైవర్లు, ఈ ఆటో డ్రైవర్లు, చిన్న చిన్న ఆటోలు కొనుక్కొని నడుపు క కూలి కష్టం చేసుకొని బతికేటోళ్ళు కూడా ఈరోజు కడుపు కోతతో రేవంత్ రెడ్డి సార్ మీద మండిపడతా ఉన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎంత దారుణమైన పాలన నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారి గురించి ప్రజల మనసులలో కేసీఆర్ ఉంటే బాగుండేది కదా, కేసీఆర్ సార్ పాలనే మాకు నచ్చింది, ఆయనుంటే ఇంత కడుపు కోత మాకుండదు అని అంటున్న ప్రజలు.